ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 6వ తేదీ మరియు 7వ తేదీన ఏం జరగబోతుంది, కొన్ని శుభవార్తలు వస్తాయి. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజు నుండి మీరు స్వంత సింహాసనాన్ని అధిష్ఠించబోతున్నారు. కాబట్టి విశ్వాసంతో ధైర్యంగా ఉండండి. భవిష్యత్తు కోసం మీరు ధైర్యంగా అడుగులు వేయండి. ఇంట్లో కలకలలాడుతుంది. తో సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. అధిక లాభాలు రావడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇప్పుడు ఆనందం మాత్రమే ఉంటుంది. గతంలో ఉన్న చేదు నిజాలను మీరు మర్చిపోండి. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరి అయిన ఆలోచనలతో ఉండండి. మీకు ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోయి సానుకూలంగా మారబోతుంది. కాబట్టి అపారమైన విశ్వాసంతో ఉండండి. తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే మీ ప్రతికూల లక్షణాలు ఫలితంగా మీరు చాలా ప్రయోజనాలను కోల్పోయారు. అలాగే మీరు మీ ప్రతికూల లక్ష్యాలను అరికట్టకపోతే మీరు జీవితంలో చాలా పనులు చేస్తున్నారు. కాబట్టి మీరు ప్రతికూల శక్తులలో లక్షణాలలో కలంకలం చెందుతారు. మీరు అర్థం చేసుకోవడం, శ్రద్ధ వహించడం మరియు అన్నిటికంటే ఎక్కువగా నేర్చుకోవడం చాలా అవసరం. మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మీతో ప్రేమగా ఉంటున్నారో తెలుసుకొని ఉండడం చాలా ముఖ్యం. ఎవరు మోసం చేస్తున్నారో వారికే మీరు సహాయం చేస్తారు. కాబట్టి తెలివితో ఉండడం వల్ల చాలా మంచిది. మీరు కొంచెం సూక్ష్మంగా ఉంటారని మరియు వ్యక్తులను కిందపరిచే అధిక రోధినితో కలిగి ఉంటారని అంచనా వేస్తుంది. అదనంగా మీరు చాలా ఆందోళన చెందుతారు. ప్రేమ విషయానికి వస్తే ఈ రాశివారు మీ నిర్లక్ష్యం వైఖరి మరియు మీ ప్రేమికులపై మీరు తరచుగా ఇచ్చే అతి ప్రేమ కారణంగా మీరు సంబంధాన్ని కోల్పోయే అవకాశం ఉందని చూపిస్తుంది. మీరు మీ కోల్పోయే ప్రేమను ఇతరులకు ఎంతవరకు చూపించాలో అంతవరకు మాత్రమే చూపించండి. మీరు ఇతరులకు, ముఖ్యంగా పేదలకు సహాయం చేయడంలో ముందుగా ఉంటారు. సంపూర్ణంగా మరియు శ్రద్ధగా పనిచేయడం వల్ల సద్భావమును విశ్వసించే అత్యుత్తమ మరియు నమ్మకమైన కార్యకర్తగా అవుతారు. ఆరోగ్య విషయానికి చూస్తే ఈ రాశి వారికి ఆరోగ్యం అద్భుతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ప్రశాంతంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా వాటిని అధిగమించగలుగుతారు. మీరు శ్రద్ధగల మరియు దయగల వ్యక్తిగా ఉండబోతారు. అలాగే మీ మూలకం గాలి కారణంగా మీరు అనువైన అవగాహన మరియు మక్కువతో ఉంటారు. అయినప్పటికీ మీ మూలకం గాలికి మారినప్పుడు మీరు దూకుడు మరియు హఠాత్తుగా ఉంటారు. ఎందుకంటే గాలి దాని భయంకరమైన స్వభావం మరియు దూకుడుకు ప్రసిద్ధి చెందుతుంది. కాబట్టి మీ వ్యక్తిత్వం కూడా కాస్త అలాగే ఉంటుంది. మీరు ఒక పాలకుడి గ్రహ ప్రభావం కారణంగా మీరు శ్రద్ధగల మరియు అర్థం చేసుకునే క్రమశిక్షణ మరియు సహనం కలిగి వ్యక్తిగా ఉంటారు. తులారాశి వారు ఈ రోజు నుండి చేసే పనులు అన్నింటిలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు కార్యాలయాలలో మంచి ఫలితాలు వస్తాయి. మీ సహోద్యోగులతో కలిసి సకాలంలో పనులన్నీ పూర్తి చేస్తారు. ఈరోజు మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించాలి. ఆ వ్యాపారం అంచెలంచెలుగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థిక లాభాలు వస్తాయి. అనుకుంటే కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తులారాశి వారి ప్రేమ జీవితం ఈ సమయంలో బలంగా ఉంటుంది. మీ ప్రేమ వ్యక్తపరచండి. అలాగే ఇంట్లో చెప్పడం వల్ల మీ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. జీవిత భాగస్వామితో తులారాశి జాతకులు సంతోషంగా ఉంటారు. అలాగే తులారాశి వారిపై వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా, కల్మషం లేకుండా ప్రేమగా ఉంటారు. అక్టోబర్ 6వ తేదీ మరియు 7వ తేదీలో ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మేలైన ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థిక సంబంధ విషయాలలో మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. ఈ రోజు నుండి మీరు తిరుగులేని జీవితంలా మారుతుంది. కానీ దాన్ని మీరు కాపాడుకోవాలి. మీ స్వతంత్ర నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న మీ భాగస్వామితో లేదా వ్యాపారంలో ఉన్న భాగస్వామి సలహాలు కూడా తీసుకోండి. మన స్వంత నిర్ణయాలు కూడా కొన్ని పొరపాట్లు కూడా కావచ్చు. అలాగే మీ నిర్ణయం ఇతరులకు చెప్పడం వల్ల అది మంచో చెడో ఇతరులు కూడా నిర్ణయిస్తారు. కాబట్టి సొంత నిర్ణయాలు కాస్త తగ్గించుకోవడం మంచిది. అలాగే మీ గ్రహ సంచారం వల్ల మీకు అదృష్టం అడుగుపెట్టబోతుంది. ఈ సంచారం కేవలం తులారాశి వారికే అంకితం కాబోతుంది. కాబట్టి ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. పంచగ్రహ యోగం మీకు శుక్రగ్రహం శక్తివంతంగా ఉండడం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. 5 గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మీరు చేపట్టిన ప్రతి పని విజయం పొందుతారు. దానికి అధిపతి అయిన లక్ష్మీదేవి మీకు సపోర్ట్ ఉండడం వల్ల మీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్థిక పరంగా మీరు ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఏ వ్యాపారం చేసేవారైనా కష్టపడి చెయ్యండి. దానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఈ లక్ష్మీదేవి ప్రభావం వల్ల ఊహించని ధనలాభం కూడా కలుగుతుంది. కొంతమందికి ఈ రాశి వారికి ఇబ్బందులు కూడా ఉండవచ్చు. వారికి ఆ ఇబ్బందులు ఒక గుణపాఠంలా మారబోయి జీవితంలో వచ్చే రోజులు అదృష్టంగా మారబోతున్నాయి. మీరు ఎలాంటి భయం పెట్టుకోకండి. ఎందుకంటే ఇది ఒక గుణపాఠం మాత్రమే. పై ఉన్న శని దోషాలు తొలగిపోయి దుష్టతుల ప్రభావం తక్షణమే తొలగిపోయి ఇప్పటి నుండి మీరు ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇతరులకి సహాయం చేసే ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. నుండి ఈ తులారాశి వారు అన్ని రకాల దుష్టశక్తుల నుండి, చెడు ప్రభావం నుండి దూరమవుతారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా దానికి రెట్టింపు కూడా వస్తుంది. ఎలాంటి వ్యాపారం చేసేవారైనా పెట్టుబడి ఈ 2 రోజుల్లో పెట్టుకోవచ్చు. దానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. అలాగే కొత్త కొనుగోలుదారులకు కూడా పరిచయం చేసుకోండి. దానివల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఈ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టం ఇప్పుడు రాబోతుంది. దానితో పాటు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రోజు నుండి ప్రతి క్షణం శుభప్రదంగా జరగబోతుంది. కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఆర్థికంగా ఎలాంటి నష్టాలు కలగవు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ రోజు నుండి ప్రయత్నించండి, మీకు విజయం పొందుతారు. అలాగే ఉద్యోగం చేసేవారు, ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు మీకు అనుకూలంగా ఉండడంతో ప్రమోషన్లు వచ్చే అవకాశం వస్తుంది. విద్యార్థులకు ఈ రోజు నుండి శ్రద్ధ ఎక్కువగా పెరగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఫలితాలను పొందుతారు. ఈ రాశివారు విదేశాలకు వెళ్ళి చదువుకునేవారైనా లేదా ఉద్యోగం చేసేవారైనా ఈ రోజు నుండి మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా త్వరలోనే వెళ్తారు. మంచి సాలరీతో స్థిరపడి ఉంటారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జీవితం ఆనందంగా గడుపుతారు.